ఆటలో జోష్, జ్ఞానంలో వెలుగు మీ పొడుపు విడుపు కోసం వచ్చేసింది. మన పెద్దలు సమయాన్ని ఆనందంగా గడపటానికి, అంతేకాకుండా మనస్సు మెదడును పదును పెట్టడానికి ఈ పొడువులను వినియోగించేవారంట. మన పెద్దలు అంటే మన అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ వాళ్ళు వాళ్ళ స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ పొడవులను చెప్పుకుంటూ ఆ జవాబు కనిపెడుతూ ఎంతో ఆనందంగా ఉండేది అంట. వాళ్ళ మెదడుని కూడా ఒక పని పెట్టినట్టు ఉండేది. సో ఒక పక్క ఆడుకోవడం, ఇంకో పక్క మెదడుని పదును పెట్టడం అన్నమాట. ఇప్పుడు ఆ ఆనందాన్ని మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చేందుకు మన పొడుపు విడుపు ఛానల్ సిద్ధమైంది. ఈరోజు వీడియోలో 10 ఆసక్తికరమైన పొడువులు ఉన్నాయి. ప్రతి ప్రశ్నకు కొంచెం సమయం ఇవ్వబడును. మీకు సమాధానం తెలుసా? అయితే వెంటనే కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. అలాగే వీడియో చివర్లో మీ మెదడుని షార్ప్నెస్ ఇచ్చే లాజికల్ పజిల్ కూడా ఉంది. సో వీడియో చివరి వరకు చూడడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్దామా? మొదటి ప్రశ్న, తెలిసేలా పూస్తుంది, తెలియకుండా కాస్తుంది, ఏంటది?
5, 4, 3, 2, 1, 0.
మొదటి ప్రశ్న జవాబు వచ్చేసి వేరుశనగకాయ. మొదటి ప్రశ్నకి జవాబు తెలిసిందని అనుకుంటున్నా. మరి రెండో ప్రశ్న వచ్చేసి, చిన్న పాపకు చాలా చీరలు, ఏమిటది?
5, 4, 3, 2, 1, 0.
రెండవ ప్రశ్న జవాబు ఉల్లిపాయ. మూడో ప్రశ్న, రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరింది. దీని క్లూ వచ్చేసరికి, ఇప్పుడంటే ఫోన్లు, ల్యాప్టాప్లు ఉన్నాయి. మరి అప్పట్లో ఒకరినొకరు సంభాషించుకోవడానికి, సమాచారం తెలపడానికి వాడినది.
5, 4, 3, 2, 1, 0.
ఇంకా మూడో ప్రశ్న జవాబు వచ్చేసి ఉత్తరం. నాలుగో ప్రశ్న ఏంటంటే, కోక లేదు, సీత కాదు, రామచిలుక కానే కాదు, అదేమిటి? దీని జవాబు అందరూ కనిపెట్టారని అనుకుంటున్నా. ఒకవేళ ఎవరైనా తెలియకపోతే మీకు ఒక చిన్న క్లూ, మనందరికీ నచ్చే చిలుక. నాలుగో ప్రశ్న జవాబు సీతాకోక చిలుక. ఐదో ప్రశ్న వచ్చేసరికి, రాజాది రాజులు కూడా ఒకరి ముందు తల వంచుకుంటారు, ఎవరి ముందు?
5, 4, 3, 2, 1, 0.
ఐదవది మంగలి. ఆరో ప్రశ్న, రాజు నల్లన ప్రధాని పచ్చన పాలు పుల్లన?
5, 4, 3, 2, 1, 0.
ఆరవ ప్రశ్న జవాబు తాటి చెట్టు. ఇంకా ఏడవ ప్రశ్న వచ్చేసరికి, అందమైన గిన్నెలో ఎర్రని పిట్ట తోకతో నీళ్లు తాగుతుంది.
5, 4, 3, 2, 1, 0.
ఏడవ ప్రశ్న జవాబు దీపం వత్తి. ఎనిమిదవ ప్రశ్న, మేకల్ని తోలేసి తడకలకి పాలు పిండుతారు. దీని క్లూ ఏంటంటే దీని నుంచి వచ్చేది తీయగా ఉంటుంది కానీ కుడుతుంది. ఎనిమిదవది తేనె పట్టు. తొమ్మిదవ ప్రశ్న, వాలం ఉంది కానీ కోతిని కాదు, నామముంటుంది కానీ పూజారిని కాదు, నేనెవరిని?
5, 4, 3, 2, 1, 0.
తొమ్మిదవ ప్రశ్న జవాబు వచ్చేసరికి ఉడత. చివరి ప్రశ్న, 10వ ప్రశ్న, అందరినీ పైకి తీసుకెళ్లుతుంది కానీ తాను మాత్రం పైకి వెళ్ళదు, ఎవరు?
5, 4, 3, 2, 1, 0.
చివరి జవాబు 10వ ప్రశ్న జవాబు వచ్చేసరికి నిచ్చెన. ఈరోజు లాజికల్ ప్రశ్న వచ్చేసి, ఒక కళ్ళు లేని వాడు ఒంటరిగా ఒక ద్వీపంలో ఉన్నాడు. అతని దగ్గర 2 రెడ్ ట్యాబ్లెట్స్ అలాగే 2 బ్లూ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అంటే 2 ఎర్ర మాత్రలు, 2 నీల మాత్రలు. అయితే తను ఇందులో ఒక ఎర్ర మాత్ర, ఒక నీలం మాత్ర, అంటే 1 red tablet and 1 blue tablet వేసుకోవాలి, లేకపోతే చనిపోతాడు. మరి కళ్ళు లేనివాడు దీన్ని ఎలా పరిష్కరించాడంటారు?